ఐశ్వర్యాలు, అలాగే ఆడవారు సుమంగళిగా అన్ని విధాలు కూడా అమ్మవారు కాపాడుతుంటారు కాబట్టి అందులో అశ్వత్థ వృక్షం కింద మీరు దీపాలను దగ్గర ఉన్నది చాలా మీ పూర్వజన్మ సుకృతమే, అది వేరే ఒకటి కాదు. అది గమనించి మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో చేశాక అమ్మవారి దర్శనం చేసుకుని మీ ఇంటికి వెళ్ళండి. అందరూ కూడా ఫ్రీగా వెళ్ళండి, ఎవరు చూసుకోవద్దు. బోల్డు దీపాలు ఉన్నాయి. అమ్మా. అది అలా దండం పెట్టుకుని మీరు ఇంకొక అవకాశం ఇవ్వండి. అలా కొవ్వొత్తులు ఇవ్వకండి. జాగ్రత్తగా వాడండి అందరూ కూడా.
శ్రీమాత్రే నమః. భక్తులందరూ కూడా ఈరోజు విశేషమైన రోజు. శ్రావణ మాసంలో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ఆలయ ప్రధాన మద్దిరాల మల్లికార్జున శర్మ గారికి, అలాగే మా ఆలయ సహాయ కమిషనర్ ముద్ద మహాలక్ష్మి నగేష్ గారికి కూడా చాలా ధన్యవాదాలు. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని అమ్మవారిని దర్శించి ఇక్కడ జ్యోతిని వెలిగించడం వల్ల అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలు కూడా.